రాష్ట్రం మొత్తము పేరు ప్రఖ్యాతి గాంచినటువంటి ప్రాంతం చారిత్రకంగా చూసుకున్నా కానీ మనకు మన అదృష్టపరంగా శ్రీ కాకర్ల సురేష్ గారు మనకు ఎమ్మెల్యేగా రావడం జరిగింది. మేము దాదాపు ఒక ఐదు సంవత్సరాల నుంచి ఉదయగిరి జిల్లా ఉద్యమాన్ని చేస్తున్నాం స్వచ్ఛందంగా, ఏ రాజకీయ పార్టీ కూడా సంబంధం లేకుండా అనేక రకాలైనటువంటి ఉద్యమాలు చేసినాం. కోస్ట్ గార్డ్ ఉద్యమాలు చేసినాము, రచ్చబండ కార్యక్రమాలు చేసినాం, నిరాహార దీక్షలు చేసినాము ఉదయగిరిలో దాదాపు ఒక ఇరవై రోజులు. ఈ విధంగా రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోవడం జరిగింది. అయితే మేము ఎన్ని ఉద్యమాలు చేసుకున్నా కానీ రాజకీయంగా అక్కడ మాట్లాడేటువంటి అవకాశము ఇప్పటిదాకా మాకు కల్పించలే ఎవరు కూడా. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి మీద మాకు నమ్మకం కలిగి సార్తో మాట్లాడదామని చెప్పి దాదాపు మూడు నెలలుగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. మేము ఒకసారి వచ్చి కలిసాము, కానీ ఎలాబరేట్ గా విషయం చెప్పి మాట్లాడదామంటే మాకు ఈ అవకాశం దొరకదా. ఇప్పటికైనా అవకాశం దొరికినందుకు మేము ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే మన ఉదయగిరి శాసనసభ్యులుగా పనిచేసినటువంటి వాళ్ళలో అసెంబ్లీలో ఒక్క వెంకయ్య నాయుడు గారు తప్ప వేరే వాళ్ళు ఇప్పటిదాకా ఎవరు మాట్లాడినటువంటి సందర్భం లేదు. ఇప్పుడు మన కాకర్ల సురేష్ గారు మన ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించినటువంటి అనేక సమస్యల మీద ఆయన గళమెత్తి మాట్లాడడం జరుగుతా ఉంది. ఇప్పుడు అది చూసి మాకు కూడా సంతోషం వేసి మాకు కూడా నమ్మకం కలిగి ఈ విషయము సార్ దృష్టికి తీసుకుని వచ్చి చెప్దామనే ఉద్దేశంతో ప్రధానంగా మేము వచ్చి కలవడం జరిగింది. సార్, మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ప్రధానంగా నీటి వసతి, రోడ్ల వసతి, ఈ అన్ని కార్యక్రమాలు యాభై కిలోమీటర్ల రేడియస్ లో ఈ కేంద్రాన్ని జిల్లా చేస్తే బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుద్ది. చరిత్రలో మీరు అదేవిధంగా నిలబడిపోతారు ఉదయగిరి చరిత్రలో. దయచేసి ప్రజలందరి ఆకాంక్ష కాబట్టి ఇది, దీన్ని మీ వంతు మీరు ప్రయత్నం చేయండి. తర్వాత దేవుడు ఉన్నాడు, తర్వాత ఆ దేవుడే ఆ కార్యాన్ని నెరవేరుస్తాడని చెప్పి నేను ఈ సభాముఖంగా మీకు మనవి చేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.